పడకేసిన పారిశుధ్యం రామగుండం మున్సిపల్ కార్పోరేషన్ ముప్పై ఒకటవ డివిజన్ పరిధిలోని ఎల్బీ నగర్ వాసులకు పెనుశాపంగా మారింది. బస్తీలోని సిపిఐ జెండా సమీపంలో పేరుకుపోతున్న చెత్త నిల్వలు స్థానికులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. ఎప్పటికప్పుడు చెత్తను తొలగించాల్సిన సిబ్బంది ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండటంతో ఈ ప్రాంతమంతా కంపుమయంగా మారుతుంది. చెత్త కుప్పల నుండి వెలువడుతున్న దుర్వాసన స్థానికులను నరక యాతనకు గురిచేస్తుంది. స్థానిక ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు ఇప్పటికైనా చొరవ చూసి బస్తీలో పారిశుద్ధ్య వ్యవస్థను మెరుగుపరచాలని స్థానికులు కోరుతున్నారు. లేదంటే కార్పొరేషన్ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమం చేపట్టాల్సి వస్తుందని సూచించారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో రామగుండం నగరపాలక సంస్థ అధికారులు, పాలక వర్గాలు పూర్తిగా విఫలమైనవి. డివిజన్ కూడళ్లలో, సందు చివర్లలో అక్కడున్నటువంటి గృహాల నుంచి వెళ్ళి తీసుకొచ్చేటటువంటి చెత్త కుప్పలుగా మారుతూ ఉన్నప్పటికీ స్వ పారిశుద్ధ కార్మికులు దాన్ని క్లీన్ చేసేటటువంటి సూపర్విజన్ లేకపోవడం వల్ల ఎక్కడికక్కడగా చెత్త కుప్పలుగా మారుతూ ఉన్నాయి. రామగుండం నగర మేయర్, కమిషనర్ గారు దీనిపైన దృష్టి సారించాలని అఖిల భారత యువజన సమాఖ్యగా మేము కోరుతా ఉన్నాం. గడిచిన వారం రోజుల్లో రెండు సార్లు వర్షాలు పడడం ద్వారా చెత్త పూర్తిగా బురదమయమై అక్కడ ఉన్నటువంటి గృహాలలో నివసించే ప్రజలు అనా అనారోగ్య బారిన పడే అవకాశం ఉన్నది. కాబట్టి రామగుండం నగరపాలక సంస్థ అధికారులు వెంటనే దృష్టి సారించి ప్రత్యేకంగా ముప్పై ఒకటి, ముప్పై రెండవ డివిజన్లకు సంబంధించి సిపిఐ జెండా పరిసర ప్రాంతాల్లో చెత్త పూర్తిగా బురదమై ఉన్న బురదమయమై ఉన్నది. దాన్ని పూర్తిగా పరిశుభ్రపరిచి చెత్త వేయకుండా జాగ్రత్తలు తీసుకునే విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అవగాహన కల్పించాలని మేము నగరపాలక సంస్థ కమిషనర్ గారిని కోరుతున్నాం.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని అన్ని డివిజన్లలో చెత్త పేరుకపోవడం వల్ల ప్రజలు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఈ చెత్త పేరుకపోవడం వల్ల అన్ని డివిజన్లలో గాలి దుమారం లేవడం వల్ల ఇళ్లలోకి పోయి ప్రజలకు జబ్బులచ్చే ప్రమాదం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కార్పొరేషన్ అధికారులు ప్రజలకు చెత్త డబ్బాలు ఇచ్చినప్పటికీ కూడా కొంతమంది ప్రజలు రోడ్డు మీద పోయడం వల్ల ఇవి జబ్బులు వచ్చే ప్రమాదం ఉన్నది. కాబట్టి ప్రజలు కూడా మీ అందరూ కూడా ఆలోచించి ఆ చెత్త డబ్బాలు పోసి మన మున్సిపల్ వారికి సహకరించాలని కూడా కోరుతా ఉన్నాను. కార్పొరేషన్ సిబ్బంది కూడా ఈ చెత్తను వెనువెంటనే శుభ్రపరిచి ప్రజలకు ఎలాంటి జబ్బులు, ఎలాంటి హాని కలగకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అదే విధంగా రానుంది వర్షాకాలం కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మనకు కాలువలు కానీ, డ్రైనేజ్ కానివ్వండి, ఈ చెత్త కానివ్వండి ముందస్తుగా ఆలోచన చేసి శుభ్రపరచాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాను. లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రజలతో కలిసి ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చిన్న పిల్లలు ఈ చెత్త చెదారం చేయడం వల్ల వాళ్లకు వ్యాధులు, కొత్త కొత్త వ్యాధులు వస్తున్నాయి, కొత్త కొత్త వైరస్లు వస్తున్నాయి. ఈ చెత్త వల్ల కొత్త వ్యాధులు, వైరస్లు సోకే ప్రమాదం ఉంది. పిల్లలకు కూడా జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ చెత్తను వెను వెంటనే శుభ్రపరిచి ప్రజలకు శుభ్రమైనటువంటి వాతావరణం కల్పించాలని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా మీరు వెంటనే శుభ్రపరచకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాను.